హాయ్ ఫ్రెండ్స్, ఇంతకు ముందు మనం నేను చేయాలనుకున్నాను, నేను వెళ్ళాలనుకున్నాను, నేను మాట్లాడాలనుకున్నాను, అనుకున్నాను అనే ఫ్రేజ్ని మనం నేర్చుకున్నాము కదా. ఇప్పుడు నేను ఇప్పుడు అనుకుంటున్నాను, నేను ఇప్పుడు చేయాలనుకుంటున్నాను, రాయాలనుకుంటున్నాను, గతంలో కాదు ఇప్పుడు. నేను ఇప్పుడు రాయాలనుకుంటున్నాను, చేయాలనుకుంటున్నాను, తినాలనుకుంటున్నాను, జాబ్కు వెళ్ళాలనుకుంటున్నాను, ఇలాంటి సెంటెన్స్ మనం ఏ ఫ్రేజ్ యూజ్ చేస్తాం చూద్దామా? గతంలో మనం చేయాలనుకున్న దానికి ఏమంటాం? వాంటెడ్ ప్లస్ V1. కానీ ఇప్పుడు చేయాలనుకున్నాను అన్న వాటికి want plus V1, want to plus V1. చూద్దామా? We will see some examples. నేను ఇప్పుడు ఒక స్టోరీ రాద్దాం అనుకుంటున్నాను. I want to write a story. నేను ఇప్పుడు మా ఫ్రెండ్కి కాల్ చేద్దాం అనుకుంటున్నాను. I want to call my friend. నేను ఇప్పుడు మా ఫ్రెండ్స్ని మీట్ అవుదాం అనుకుంటున్నాను. I want to meet my friends. నేను ఇప్పుడు మా ఫ్రెండ్స్కి బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నాను. I want to invite my friends for the birthday party. చూసారు కదా, మీరు కూడా ఒక 2 సెంటెన్సెస్ మేక్ చేసి కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. Okay, until then keep watching. Have a nice day. Thank you so much. Until then, bye.